కుటుంబంలో నెమ్మది లేదా, శాంతి లేదా, ఏంటి నా జీవితం ఏంటని కృంగిపోతున్నావా, బాధపడుతున్నావా? అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించి దీవెనలు పొందండి. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, కృపగల దేవా, దయగల దేవా, కరుణామయుడా, నిత్యుడగు తండ్రి నైనా, ఏ కుటుంబంలో ఏ బిడ్డలైతే నైనా శాంతి లేక సమాధానం లేక బాధపడుతున్నారో తండ్రి నైనా, ఒక్కసారి నైనా ఆ కుటుంబాన్ని దర్శించండి తండ్రి నైనా. కుటుంబంలో నెమ్మదిని దయచండి తండ్రి నైనా. వారి భర్తల కోసం విసిగిపోయి బాధపడుతున్నారేమో తండ్రి నైనా, వారి కుటుంబంలో బిడ్డలు వారి మాట వెనక నలిగిపోతున్నారేమో తండ్రి నైనా, కుటుంబ సభ్యులు సభ్యులతో బాధపడుతున్నారేమో తండ్రి, బిడ్డలకి నైనా కుటుంబంలో నెమ్మది లేదో తండ్రి నైనా, భార్యాభర్తల మధ్య గొడవలు తండ్రి నైనా, వారికున్న ప్రతి ఆర్థిక ఇబ్బందుల కోసం నలిగిపోతున్నారో తండ్రి, కుటుంబంలోనైనా వ్యక్తులు చెడు వ్యసనాల కోసం బిడ్డలు కృంగిపోతున్నారేమో తండ్రి నైనా, బిడ్డలు ఏ బిడ్డలు ఏ సమస్యలతో బాధపడుతున్నా వారికున్న కృంగిదలను తీసివే తండ్రి నైనా. బిడ్డలకి నైనా శాంతి సమాధానం నెమ్మదిని దయచండి తండ్రి నైనా. బిడ్డల జీవితంలోని కార్యములు జరిగించండి, బిడ్డల్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నైనా. బిడ్డలకు నెమ్మదిని దయచండి తండ్రి, కుటుంబంలో నెమ్మదిని దయచండి, బిడ్డల భవిష్యత్తును తీర్చిదిద్దండి తండ్రి నైనా. ఆర్థిక సమస్యల కోసం నెమ్మది లేక బాధపడుతున్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువా దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి నైనా. వారి కుటుంబంలోనైనా ఏ ఆర్థిక ఇబ్బందులున్నా ఏసునామమున తీసివే తండ్రి నైనా. వారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నైనా. వారి జీవితాల్లో నీ ఆశీర్వాదం దయచండి తండ్రి నాయన. బిడ్డలకున్న కృంగుదలనంతా తీసివే తండ్రి నైనా. వారికున్న అప్పు అప్పులను చూసి భయపడుతున్నారేమో తండ్రి నైనా, వారికున్న భయాలన్నిటి నుంచి విడిపించండి దేవానైనా. నీ శాంతిని దయచేయండి, సమాధానం దయచేయండి. కుటుంబంలో శాంతి లేక బాధపడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో ప్రభువానైనా. అనారోగ్యంతోనైనా నెమ్మది లేదో, శాంతి లేదో తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకు అది ఏ బలహీనత అయినా ఏసు నామమున స్వస్థత కలుగునుగాక. అది క్యాన్సర్ అయినా కానీ ఏసు నామమున బిడ్డలకి స్వస్థపరచండి తండ్రి నైనా. అది నైనా షుగర్ అయినా కానీ బిడ్డలకి నైనా నార్మల్లోకి వచ్చేలాగని సహాయం దయచండి. షుగరు, బీపీ బాధపడుతున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత దయచేయండి తండ్రి. కుటుంబంలో శాంతిని సమాధానం దయచేయండి, ఐక్యతను దయచేయండి తండ్రి నైనా. కుటుంబంలో నెమ్మదిని దయచేయండి తండ్రి. బిడ్డలకున్న బలహీనతలన్నీ తీసివేసి నీ బలముతో శక్తితో నింపండి. కుటుంబాలన్నీ దీవించబడునుగాక, ఆశీర్వదించబడునుగాక తండ్రి దేవా నాయన. కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న బిడ్డలకి స్వస్థత దయచేయండి దేవా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి నైనా. నరాల బలహీనతతో బాధపడుతున్న బిడ్డల్ని స్వస్థపరచండి తండ్రి నైనా. కుటుంబంలో శాంతిని దయచేయండి తండ్రి నైనా. కొంతమంది బిడ్డలు తల్లిదండ్రుల మాట వినకనైనా వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తున్న బిడ్డల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభువానైనా. అటువంటి బిడ్డల కోసం తల్లిదండ్రులకి నైనా నెమ్మది ఉండదు, కుటుంబంలో శాంతి ఉండదు, సమాధానం ఉండదు తండ్రి నైనా. ఆ బిడ్డల్ని మార్చండి, తల్లిదండ్రుల మాట విని నడుచుకునే కృపని దయచండి తండ్రి నైనా.
బిడ్డల చదువుల కోసం, వారి భవిష్యత్తుల కోసం నైనా బాధపడుతున్న బిడ్డలకి శాంతిని దయచండి. కొంతమంది బిడ్డలకైతేనైనా జాబు లేకనైనా నెమ్మది లేక బాధపడుతున్న తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకో ప్రభా. నైనా మా బిడ్డల చదువులైపోయి ఇంకా జాబు రాలేదని నైనా బాధపడుతున్న బిడ్డలకి ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా. నైనా బిడ్డలకి జాబులు దయచండి తండ్రి. నైనా వయసు వచ్చి వివాహాలు కుదరక బాధపడుతున్న తల్లిదండ్రులకి నైనా నైనా వారికి ఉన్న మనోవేదనంతా తీసివే తండ్రి. కుటుంబంలో నెమ్మదిని దయచండి. వారి వివాహాలు కుదిరి నైనా వివాహాలు ఘనంగా జరిగేలని సహాయం దయచండి తండ్రి. గర్భఫలం లేకనైనా బాధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో ప్రభా. వారికున్న అవమానాలు నిందలతో బాధపడుతున్నారు తండ్రి. నైనా వారికున్న నిందలన్నీ తీసివే తండ్రి. నైనా వారి కుటుంబంలో నెమ్మదిని దయచండి తండ్రి. నైనా వారికున్న దోషాలు శాపాలన్నీ కొట్టివే తండ్రి. నైనా వారికి శాంతి లేకనైనా అనాలోచనలతో ఉంటున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో ప్రభా. వారికి ఉన్న ప్రతి ఒక్క బలహీనతలన్నీ తీసివేసినైనా వారి గర్భాన్ని తెరవండి తండ్రి. నాయన ఏసు నామంన బిడ్డలకి నైనా గర్భఫలం దయచండి దేవా. నాయన నేను కుటుంబంలో తాగుడనే వ్యసనంతోనైనా కుటుంబంలో నెమ్మది లేక బాధపడుతున్న బిడ్డలకి నైనా నెమ్మదిని దయచండి తండ్రి, శాంతిని దయచండి తండ్రి. నాయనా నీ శాంతి సమాధానాలు కుటుంబంలో ఉండునుగాక తండ్రి. దేవా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా. నాయన పరిశుద్ధాత్ముడా నాయన ఏసయ్యా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. రక్షణ లేని కుటుంబాలకి రక్షణ దయచండి తండ్రి. నైనా గృహాలు లేని బిడ్డలు గృహాలు దయచండి తండ్రి. నైనా నైనా ఏ కుటుంబంలో శాంతి లేక నెమ్మది లేక బాధపడుతున్నారు బిడ్డలకి శాంతిని సమాధానం ఐక్యతలను దయచండి తండ్రి. నైనా బిడ్డలకున్న కృంగుదలను తీసివేయండి తండ్రి. కొంతమంది బిడ్డలైతే నేను నేనెంత ప్రార్థిస్తున్నా నాకు జవాబు రావటం లేదని బాధపడుతున్న బిడ్డలకి నైనా నీ జవాబును దయచండి తండ్రి. నాయన నేను ప్రార్థిస్తున్నాను కానీ నా ప్రార్థనకి ఎందుకు ఇంకా జవాబు రావట్లేదు, ఇంకా నా జీవితంలో ఎందుకు కార్యములు జరగటం లేదు, నేను ఇంత ప్రార్థన చేస్తున్నాను కదా, ఇన్ని ఉపవాసాలు ఉంటున్నాను కదా, ఎందుకు నా జీవితంలో కార్యం జరగటం లేదని బాధపడుతున్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా. అటువంటి బిడ్డల పక్షంలో నైనా వాళ్ళకున్న కృంగుదలను తీసివే తండ్రి. వాళ్ళు విశ్వాసంతో నీ వైపు తీసి నీ వైపు చూసే కృపను దయచండి. విశ్వాసమైన నేత్రములు వాళ్ళకి దయచండి తండ్రి. వాళ్ళలో నానైనా సైతాను తెచ్చిపెట్టే అవిశ్వాసాన్నంతా తీసివేసి విశ్వాసంతో నింపండి తండ్రి. నైనా భార్యాభర్తల మధ్య శాంతిని సమాధానం దయచండి తండ్రి. నైనా విడిపోతున్న కుటుంబాల్ని కట్టండి దేవా, విడిపోతున్న భార్యాభర్తల్ని కలపండి దేవా. నైనా బిడ్డల జీవితాల్లోని కార్యములు జరిగించండి. విదేశాల్లో ఉంటున్న బిడ్డలకి నైనా వారికి జాబు లేక కొంతమంది బిడ్డలు బాధపడుతున్నారు తండ్రి, వారికి జాబులను సిద్ధపరచండి. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డలకి వీసాల విషయంలో, పాస్పోర్ట్ విషయంలో నీ అద్భుతమైన కార్యములు జరిగించండి తండ్రి దేవానైనా. ప్రతి కుటుంబంలోని కార్యములు జరిగించండి తండ్రి. తల్లిదండ్రులకి బిడ్డలకి మధ్యని శాంతి సమాధానం దయచేయండి. భార్యాభర్తలకి నైనా మధ్య సమాధానం దయచేయండి తండ్రి. కుటుంబాలన్నీ కట్టండి, దీవించండి, ఆశీర్వదించండి. మేలులతో నింపబడును గాక బిడ్డల జీవితంలో నీ అద్భుతమైన కార్యములు జరిగించి మన నేను కుటుంబంలో శాంతి లేక సమాధానం లేక బాధపడుతున్న బిడ్డల జీవితంలో నీ కార్యములు జరిగించి కుటుంబంలో శాంతిని, సమాధానం, నెమ్మదిని, ఐక్యతను దయచేయమని ఈ కొద్ది ప్రార్థన నీ పాదస్థని తీసుకొని త్వరలో ప్రతిఫలం దయచేయమని నజరేయుడని యేసుక్రీస్తు పుణ్యనామం నడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ ప్రార్థనలో ఏకీభవించిన కుటుంబాలన్నీ దీవించబడును గాక. కుటుంబంలో శాంతి, సమాధాన, నెమ్మది దయచేయబడును గాక. బిడ్డల్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలులతో నింపబడును గాక. బిడ్డల పక్షంలో నీ కార్యం జరిగించమని యేసు క్రీస్తు పుణ్యనామం నడివేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the lord. దేవుడి మీ కుటుంబంలో శాంతిని, సమాధానం, నెమ్మదిని, ఐక్యతను దయచేయబడును గాక. మీ కుటుంబాలు దీవించబడును గాక, మేలులతో నింపబడును గాక. ఆమేన్. Praise the lord.